Media ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం ఇరవై డివిజన్ గుడిసెల బాధితుల యొక్క ఆవేదన. మాజీ కార్పొరేటర్ భర్త బిక్కసాని జశ్వంత్, ఎల్క శివ అనే వ్యక్తులు కలిసి మాపై దౌర్జన్యం చేసి మా గుడిసెలు తొలగించి వేరే వారికి అమ్ముకుంటున్నారు.
మాది ఇరవై డివిజన్ ఖమ్మం పట్టణం నగరం నుండి మాట్లాడుతున్నాను. మాకు ఇరవై ఏళ్ళ బట్టి ఇక్కడ నివాసం ఉంటున్నాం. మాకు పదేళ్ళు పాలన చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమీ న్యాయం చేయలేదు.
తక్షణమే ప్రభుత్వం మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, కరెంటు మీటర్లు ఇవ్వాలి. మమ్మల్ని మోసం చేసి మా డ- మా దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి మాజీ కార్పొరేటర్ భర్త బిక్కసాని జశ్వంత్, ఎల్క శివపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మాకు ఇక్కడున్న బిక్కసాని ప్రశాంత్ లక్ష్మి భర్త జశ్వంత్ మమ్మల్ని పదేళ్ళు వాడుకొని ఓట్ల కోసం మమ్మల్ని వాడుకొని ఇప్పటి వరకు కూడా మాకు వచ్చిన పట్టాలు కూడా వచ్చే సగం మందికి ఇప్పించిండు, సగం మందికి ఇప్పించలేదు. మాకు న్యాయం అయితే చేయలేదు జశ్వంత్. మళ్ళీ ఎలక శివ అనే వ్యక్తిని ఎమ్మటేసుకొని మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ అన్యాయానికి పాల్పడ్డారు. కానీ ఏనాడు కూడా మాకు న్యాయం చేసిన దాక దాతకాలు అయితే ఏడా లేవు. మాకైతే న్యాయం కావాలి. ఎక్కడ జాగా ఉంటే అక్కడ కబ్జా చేసుకొని అపార్ట్మెంట్లు కట్టుకొని వాళ్ళు సొమ్ము చేసుకున్నారే కానీ మాకు పేదలకి ఒక యాభై గజాల స్థలం ఇవ్వడానికి వెనక ముందులు ఆడుతున్నారు. మేమేమంత అన్యాయం చేశాం? మాకు పట్టాలు ఇప్పించాలి. ప్రభుత్వానికి మేము కోరేది ఒకటే, పెద్ద పెద్దోళ్ళు ఏ రోజున అక్కడక్కడ భూములు కబ్జా చేసుకొని వాళ్ళకి న్యాయం చేస్తున్నారే కానీ మాలాంటి పేదోళ్ళకి న్యాయం చేయట్లేదు. మాకు కనీసం ఇరవై ఏళ్ళ బట్టి ఈడ ఉండబట్టి ఇరవై ఏళ్ళు అవుతున్నా మాకు కరెంటు మీటర్లు ఇప్పియలేదు, మాకు ఇంటి పన్నులు ఇప్పియలేదు. ఇక పదేళ్ళు పాలన చేసిన కార్పొరేటరు మాకు ఏమాత్రం కూడా న్యాయం చేయలేదు. ఎక్కడెక్కడో ఉన్న గవర్నమెంట్ స్థలాలలో గుళ్ళు కట్టుకోవడం, మరి అంగన్వాళ్ళు కట్టుకోవడం అవి మాత్రం చేస్తున్నారు. కానీ మాకు ఏనాడు మా ఈ పది నూట యాభై కుటుంబాలకి ఏనాడు మాకు న్యాయం చేపించలేదు. ఈ బిక్కసాని జశ్వంత్ ఈ కార్పొరేటర్ అనేట ఆయన ఈయన ఈయనకి తక్షణమే ఈయనపై చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ని ఏడుకు ఏరుకుంటున్నాను నేను.
డివిజన్ నాగమణి మమ్మల అడుగు అడుగున అడుగు అడుగున అసలు దిన దినగండం నేరాళ్ళు హౌసు ఎప్పటికప్పుడు అసలు మమ్మల్ని మా బేర్లాగా దా దాక్కున్న రోజులు కాకుండా ఉండయి. పోలీసు వాళ్ళు అటు నుంచి వస్తున్నారు, ఇటు నుంచి వస్తున్నారు, మిమ్మల్ని కొడతాం చేస్తాం, అసలు మీరు ఉండే అర్హతే లేదు, ఇల్లు కొనిపెట్టండి, మళ్ళీ నువ్వు ఖాళీ చేయండి, నేను ఇంకో వాళ్ళకి అమ్ముకుంటా.
ఎవరు కొనిపెట్టింది?
ఇగో బికి బిక్కివాని దశమంతు శివ వీళ్ళు చేసి మొత్తం అరెస్కాలు, మామూలు అరెస్కాలు కావు అసలు. మామూలుగా అంటే అసలు వాడు మరి అమ్మ కడుపును పుట్టిండో పుట్టలేదు నాకైతే తెలియదు, కానీ వాడు మాట్లాడిన మాటలు అసలు ఇంత అంతగా వాడికి పురుగులు పడతాయి, వాడు నాశనం అయిపోతాడు. వాడు అసలు పోరగాళ్ళ వయసు వయసు పోరగాళ్ళ కాడ చెడగొట్టి తాగుడు పొంచి నాశనం చేసి కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయింది. కుటుంబాలు కుటుంబాలు నాశనం అయ్యింది కాక ఎవరికాళ్ళు చెప్పుకోలేక మందు తాగటానికి ప్రయత్నం చేసి అసలు ఇళ్ళల్లో లేకుండా పోయి మళ్ళీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొత్త వాళ్ళకే వేపించారు తప్ప పాత వాళ్ళు పలకలు బట్టి దిగిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు.
కూల్చారు, ఇండ్లు కూడా కూల్చారు సార్.
మా దగ్గర తీసుకొని వేపించారు ఇల్లు.
ఎన్ని డబ్బులు తీసుకున్నారు?
రెండు నా కాడ రెండు లక్షలు తీసుకున్నారు.
ఎవరు తీసుకుంది?
దశమంతు, శివ.
ఆ.
వీళ్ళు తీసుకొని ఎప్పటికప్పుడు బెదిరియటం, మా పిల్లగాళ్ళ మందు పంచటం, ఆ పిల్లగాళ్ళ మందు పంచటం, మొత్తం నాశనం చేసుకుంటూ వచ్చారా? మీరు మాట్లాడండి. మీ అమ్మని కాకుండా పక్కన పెట్టు, నువ్వు నా తరపున మాట్లాడు. నీ నీ అమ్మ అయితే నేను నాకేంది, నువ్వు ఎవడైతే నాకేంది, నువ్వు నా తరపున మాట్లాడు. మేము మీ- మీ
నేను ఇక్కడే మమతా వాటిలో బజార్లో ఉంటానండి. ఇరవయో డివిజన్ మాది. మాకు కరెంట్ బిల్ మీటర్ ఇవ్వమంటే ఆరు వేలు కడితే ఇస్తా అంటున్నారు. ఆరు వేలు కట్టే స్తోమత మాకు లేదండి.
ఎవరు అడిగారు అన్నమాట?
ఆ ఇక్కడున్న కార్పొరేటర్ అడిగిండు, ఇక్కడున్న శివ అడిగిండు.
పాము వచ్చి నాలుగు రోజులు ఇంటికాడ ఉంటే ఇంట్లోకి వస్తే నాలుగు రోజులు బయట ఉన్నా జస్వంత్ కాడ పోయి కాళ్ళ మీద పడ్డా నన్ను చూసి తలుపులు వేసుకొని మనిషిని తోలు సార్, మరి మట్టి పోయింది సార్ అన్న కూడా పట్టించుకోలేదు. మొత్తం వాళ్ళదే ప్రభుత్వం అయిపోయింది, మొత్తం వాళ్ళదే అయిపోయింది. దొంగ పట్టాలు ఇచ్చిర్రు. కరెంట్ బిల్లులు ఐదు వేలు ఐదు వందలు కట్టించుకున్నారు. మూడు సంవత్సరాలు అయ్యాయి సార్. మమ్మల్ని అన్యాయం చేసిర్రు. ఏమన్నా అంటే ఇంటి మీదకి వచ్చి గొడవలు పెట్టుకుంటారు. ఎలక శివ, వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న, వీళ్ళందరూ. దయచేసి మీరు ఏం చేస్తారో మాకు న్యాయం చేయండి సార్.